కోరుకున్న వారికి కొంగు బంగారంగా బంజారా ఆరాధ్య దైవంగా నిలిచిన గురువు మాన్సింగ్ బాబా జయంతి సందర్భంగా నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం బీబీపూర్ తాండా పరిధిలో ఉన్న మాన్సింగ్ బాబా ఆలయంలో బాబా ఉత్సవాలు, బంజారా కుల దైవమైన జెండా ఆవిష్కరణ, మహాయజ్ఞం, తీర్థ ప్రసాదాలు, అన్నదానం కార్యక్రమాలు బీబీపూర్ తాండావాసుల ఆధ్వర్యంలో ఘనంగా జరిపారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం బీబీపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న మాన్సింగ్ బాబా జయంతిని బీబీపూర్ తాండా చుట్టుప్రక్కల తాండావాసులందరూ మాన్సింగ్ బాబా జయంతి ఉత్సవాల్లో ఘనంగా పాల్గొన్నారు. బాబా ఉత్సవాల్లో భాగంగా తాండా నాయకులు సందర్భంగా మాట్లాడుతూ నాటి కాలంలో తాండాలో పశువులు ఎవరైనా తప్పిపోయినా బీబీపూర్ తాండాకు వచ్చి మాన్సింగ్ బాబాను వేడుకుంటే మాన్సింగ్ బాబా చెప్పిన విధంగా భక్తులు ఆచరిస్తే వారి పశువులు ఖచ్చితంగా తమకు దొరికేవని, ఆయన కూడా ఒకనాటి పశువుల కాపరి అయినా కూడా ఆయన బంజారా ఆరాధ్య దైవమైన దేవి సంకల్పం ఉన్న భక్తుడని అక్కడి చుట్టుప్రక్కల తాండవాసులు భక్తితో మాన్సింగ్ బాబాను కొలుస్తారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పరిపాలయ మంగళ మహానీరాజనం దర్శయామి.
सेवालाल महाराज की जय। जगदम्बा देवी की जय। जेठालाल महाराज की जय। सते सामकी माता की जय। तपस्वी रामराव महाराज की जय। बोलो बजरंगबली हनुमान की जय।
పూజాయ నమః. పూజారిష్టే సంప్రాప్య పూజ పూజాధికారి పూజధ్యానం ప్రోక్ష్యామి. రోగపీడ రుణపీడ భ్రాతృ క్షేత్రస్య నైజాధికామ సంపదిత్వా సమాముదాంతి అదేవతా ప్రతిదేవతా అంగారక గ్రామావహ స్థాపయ పూజ. స్వాహ. చంద్రాప్రవాస స్వాహ.
हनुमान, हनुमान, हटला, बजरंगा किला, लाल टोपी, लाल किला, लाल पे चढ़ेगा, हाथ में गदा लेगा, सोने की लंका पाँव कसम करेगा, दरिया में जाएगा, मकर से पैदा हो जाएगा बापू। बाले बाले साहेब, बाल बच्चा साहेब, नगरवाड़ी साहेब, घरे बरकत, मुठी अंदर साहूकारी, सम्यक प्रकार, कष्टकाल दूर करा, आई टाळ, बुद्धि दा, अक्कल दा, ज्ञान दा, चित्तो काम करतो कर देता, हाक मारो।
हानू मत करो, हानू करो।
अब ले जाओ, पार्टी बिगड़ जाए, काई करतो नहीं।
పూజ ఏదైతే ఉండదో యజ్ఞము, ఈ వార్షికో పూజము ప్రతి సంవత్సరం జరిపే వార్షికోత్సవము వచ్చే రోజుల నుంచి ఉగాది రోజున జరపడము మరియు ఆలయ కమిటీ ప్రతినిధులు ఈ ప్రాంత బంజారావాసులందరూ కలిసి నిర్ణయించబడినది. రాబోయే రోజుల్లో వచ్చే ఉగాది నుండి జరపడం ఖచ్చితంగా అందరూ ఈ చుట్టుపక్కల జిల్లాలో ఉన్నటువంటి బంజారా సోదరులు, సోదరిమణులు మరియు మాన్సింగ్ బాబా యొక్క ఆత్మీయ భక్తులందరూ వచ్చి ఉగాది నుంచి ప్రతి సంవత్సరం దీన్ని విజయవంతం చేయాలా. మరి మాన్సింగ్ బాబా చరిత్ర చాలా పెద్దది. అయినా ఇక్కడ చరిత్రలో ఏ గోదలు తప్పిపోయినా, గతంలో మా బంజారాల గోదలు తప్పిపోయినా, లేకుంటే ఆ గోదలేదో పనికి నాగలి కానీ బండ్లు కానీ నడవకపోతే ఆయన పేరు మీద కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెడతామని మొక్కేసరికి ఖచ్చితంగా నడిచిన ఇది కొన్ని 20-30 సంవత్సరాలు నేను కూడా చూసిన సందర్భాలు ఉన్నాయి. కనుక చాలా మహిమగల దేవుడు, ఖచ్చితంగా మనం చెప్పే కోరికలన్నీ కొంగు బంగారంగా నెరవేర్చే దేవుడు మాన్సింగ్ బాబా. కనుక మాన్సింగ్ బాబా ఇక్కడ ఈ ప్రాంత వాసులకు అందరికీ, బంజారాలకు కాకుండా ఇతర హిందూ బాంధవులందరికీ వారి అన్ని విధాలుగా వారి ఆశీస్సులు మరియు దైవ అనుగ్రహం ఉంటుందని కోరుకుంటూ జై మాన్సింగ్ బాబా, జై బంజారా, జై సేవాలాల్. మాన్సింగ్ బాబా అనుగ్రహాన్ని గ్రహించి గుర్తించి ఆనాడు పల్లకి మేనా మరియు గుర్రము వాళ్ళు బహుమతిగా ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే మాన్సింగ్ బాబాను ఆనాడు నుంచి ఈనాడు మా వంశీయులందరూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులు, బంజారా సోదరులు అన్ని గోత్రాలకు అతీతంగా మాన్సింగ్ బాబా మరియు రుక్మమాత వారిని పూజిస్తూ వస్తున్నారు. దాంట్లో భాగంగానే మేము ఈ తరం వాళ్ళు పూజిస్తూ వస్తున్నాం. ఇక్కడ చాలా మా కుల పెద్దలు ఉన్నారు మరియు ఈ గ్రామ పెద్దలకు ముఖ్యంగా ధన్యవాదాలు. గతంలో సంచరిస్తూ సంచరిస్తూ తాండాలు భారతదేశ వ్యాప్తంగా అక్కడక్కడ స్థిరపడడం వలన, మాన్సింగ్ బాబా యొక్క స్థావరం ఇక్కడ ఉండడం వలన ఇక్కడ మా స్థానికులు, మా అన్నదమ్ములు మరియు మా బంధుమిత్రులందరూ బీబీపూర్ తాండవాసులు ప్రతి సంవత్సరం దీన్ని మేము హనుమాన్ జయంతి రోజు జరుపుకోవడం జరిగింది. కానీ నెక్స్ట్ వచ్చే సంవత్సరం నుండి మా ఇక్కడ చుట్టుపక్కల బంజారా తాండలు మరియు మాన్సింగ్ బాబా భక్తులు, అత్యధిక భక్తుల అందరి సమీ.